Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో పోట్లీ బటన్స్తో boat neck princess cut blouse ఎలా స్టిచ్చింగ్ చేయాలో చెప్తానండి. ఇదిగోండి, ఇదేనండి స్టిచ్చింగ్ చేసిన బ్లౌజు. దీనికి బ్యాక్ నెక్కి పైపింగ్ వేసి ఉక్సులు పట్టి కాజాల పట్టీకి పోట్లీ బటన్స్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. అది ఎలా అనేది ఫ్రంట్ నెక్ కూడా పోట్లీ బటన్స్ పెట్టేసి స్టిచ్ చేయాలి. ఇదైతే ఈ మోడలు. ఇదిగోండి, ఇది లైనింగ్ కటింగ్ చేసింది. మనం లైనింగ్ని కటింగ్ చేసిన లైనింగ్ మీద ఫస్ట్ అయితే పైపింగ్ వేసుకోవాలి. లేదంటే ఇలా పోట్లీ బటన్స్ స్టిచ్ చేయాలి అనుకుంటే కనుక ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ 1 ఇంచు 1 ఇంచు గ్యాప్తో ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఫస్టే మనం ఈ పోట్లీ బటన్స్ని రెడీ చేసుకోవాలి. థర్మాకోల్ బాల్స్ పెట్టేసి క్లాత్ని 1 ఇంచు ఉండేలాగా వెడల్పు క్లాత్ పీసెస్ని కట్ చేసుకొని థర్మాకోల్ బాల్స్ పెట్టేసి దారంతో స్టిచ్ వేసేసుకోండి, రౌండ్గా చుట్టేసి. ఓకేనా? ఈ విధంగా రెడీ చేసిన తర్వాత ఇక్కడైతే సింగిల్ పాదం, ఇలా సింగిల్ పాదాన్ని అయితే ఫిట్టింగ్ చేసుకోండి. లేదంటే డబుల్ పాదంతో అయినా స్టిచ్చింగ్ వేసుకోవచ్చు. అది ఎక్స్పీరియన్స్ని బట్టి వస్తుంది. ఓకేనా? లేదు బిగినర్స్ అయితే కనుక ఇలా సింగిల్ పాదాన్ని అయితే సెట్ చేసుకోండి. ఇట్లా మనం ఫస్ట్ అయితే చూసారు కదా, మార్కింగ్ వేసుకోండి. 1 ఇంచు 1 ఇంచు గ్యాప్లో మార్కింగ్ వేసుకోండి. లేదు ఇంకా దగ్గరగా ఎక్కువ బాల్స్ పెట్టేసి స్టిచ్చింగ్ చేయాలి అనుకుంటే కనుక ఇంకా బాగుంటుంది అనుకుంటే ఇంకా దగ్గర కొంచెం దగ్గరగా వేసుకోవచ్చు. నేనైతే 1 ఇంచు గ్యాప్లో అయితే ఇలా స్టిచ్చింగ్ చేయించాను. ఇక్కడ ఇలా మొత్తం అన్ని పోట్లీ బటన్స్ని ఈ మార్కింగ్ వేసిన చోట పెట్టేసేసి స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. నెక్ రౌండ్ చుట్టూ వేసుకోవాలి. మనం పాదం ఖర్చు ఎంతైతే పెట్టి కట్ చేసుకుంటామో అంత ఖర్చు ఉంచుకొని ఇలా పోట్లీ బటన్స్ అయితే రెడీ చేసుకొని ఫస్ట్ థర్మాకోల్ బాల్స్ చెప్పాను క్లాత్లో పెట్టేసేసి అది మ్యాచింగ్ని బట్టి తీసుకోండి, కలర్ మ్యాచింగ్ని బట్టి. ఇది లంగా ఓణి సెట్ మీద బ్లౌజు అయితే దీనికి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. ఆ కలర్ అయితే నేను పోట్లీ బటన్స్ అయితే తీసుకున్నాను. ఓకేనా? అలా క్లాత్ అయితే ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని రివర్స్లో వేసుకోవాలి. పోట్లీ బటన్స్ కింద పెట్టేసేసి మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ మీద వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత చూడండి, ఇది నెక్ ఫస్ట్ స్టిచ్చింగ్ చేసిన స్టిచ్చింగ్ లైన్ ఉంటుంది. ఆ లైన్ మీద ఇలా స్టిచ్చింగ్ వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం చుట్టూ కట్ చేసుకోవాలి. లోపల ఉన్న ఖర్చు అంతా కూడా కటింగ్ చేసేసుకోవాలి.
ఇది ప్రిన్సెస్ కట్టు ఎలా స్టిచ్చింగ్ చేయాలో కూడా బిగినర్స్కి యూజ్ అవుతుందని చెప్పి అయితే నేను ఈ వీడియో పెట్టానండి. ఇక్కడ ఇలా కటింగ్స్ ఘాట్లు అయితే పెట్టేసుకోండి. ఇది రివర్స్ వేసినప్పుడు చక్కగా నీట్గా కరెక్ట్గా నెక్ అయితే తిరుగుతుంది. ఇది ప్రిన్సెస్ కట్టు ఎలా స్టిచ్ చేయాలో కూడా అర్థమవుతుందని చెప్పి నేనైతే ఈ వీడియో చేశాను. చూడండి, ఇక్కడ ప్రిన్సెస్ కట్కి పైపింగ్ కూడా ఎలా వేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఇలా రివర్స్ వేసిన తర్వాత దీని మీద మనం స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. చక్కగా గోరుతో రఫ్ చేసుకోండి, నీట్గా ఫోల్డింగ్ రాకుండా ఉంటుంది. ఇలా పైపింగ్ పక్కన అంటే మనం పోట్లీ బటన్స్ పెట్టాం కదా, చివరిని స్టిచ్చింగ్ క్లాత్ మీద వేసుకోవాలి. ఫోల్డింగ్ వేసిన కింద లైనింగ్ మీద పైన మెయిన్ ఫ్యాబ్రిక్ మీద రెండు కలిపి పడేలాగా స్టిచ్ వేసుకోండి. డబల్ పాదంతో స్టిచ్ వేసుకోండి, నీట్గా ఉంటుంది. ఒక్కో చోట ఏమవుతుందంటే సింగిల్ పాదం కుట్టు లాగుతున్నట్టుగా వస్తుంది. ఇది నా మిషన్ మీద అయితే అలా వస్తుందండి. మీకు పర్ఫెక్ట్గా నీట్గా వస్తుందంటే కనుక ఇలా సింగిల్ పాదంతో కూడా స్టిచ్ వేసేసుకోండి. ఓకేనా? ఇంకా సింగిల్ పాదంతో కుట్టే పని ఉంది అంటే కనుక పోట్లీ బటన్స్ పెట్టి స్టిచ్ చేయాలి అంటే కనుక దాంతోనే స్టిచ్ వేసేసుకోండి. లేదంటే ఇలా డబల్ పాదం పెట్టేసి స్టిచ్ వేసేసుకొని ఇప్పుడు మనం లైనింగ్ని రెండు అటాచ్ చేసేసి ఈ విధంగా అయితే ఖర్చు అంతా కట్ చేసేసుకొని నీట్గా రెడీ చేసిన తర్వాత ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ తర్వాత చూపిస్తాను ఈ వీడియోని. పైపింగ్ థ్రెడ్ని ఇలా రెడీ చేసిన తర్వాత దీన్ని ఇలా రెండు అటాచ్ చేస్తున్నాడు చూడండి. ఇక్కడ కటింగ్ 3 పీసెస్ వస్తాయి కదా, ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్కి మిడిల్లో వచ్చే 1 పీస్కి ఇలా అయితే పైపింగ్ అటాచ్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడు ఈ సైడ్ పీసెస్ని రెండు కలిపి ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా పెట్టేసి రెండు కలిపి స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా మనం జాయింట్ చేయాలి. ఖర్చు ఎంతైతే పెట్టి కట్ చేస్తామో అంత ఖర్చు పెట్టేసుకోండి. పాదం ఖర్చు పెట్టేసి ఈ రెండు కలిపేసేయాలి. ఇలా పైపింగ్ పైకి వస్తుంది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇదొక్కటే కాదండి, ఈ మోడల్లో ఇంకా బ్లౌజ్ కూడా మన ఛానల్లో అయితే వీడియో అయితే ఉంది. పైపింగ్ ఎలా వేసుకోవాలి, లైనింగ్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలి అన్నీ కూడా ఉన్నాయండి. బిగినర్స్ అయితే కనుక మన ఛానల్ ఫాలో అయితే మీకు ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ అయితే నోటిఫికేషన్లో వస్తాయి. ఓకేనా? ఇప్పుడు ఇలా 3 పీసెస్ని అటాచ్ చేయడం చూసారు కదా. ఇలా అటాచ్ చేసిన తర్వాత ఇదిగోండి పైపింగ్ని ఇలా రెడీ చేసుకోవాలి. క్రాస్ పీస్ కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా థ్రెడ్ పెట్టి, ఇది 12వ నెంబర్ థ్రెడ్, దీన్ని ఇలా మిడిల్లో పెట్టేసేసి ఈ రెండు ఫోల్డింగ్ వేసుకొని స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత చూడండి ఇలా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం అది పైపింగ్ థ్రెడ్ క్లాత్ ఎక్కువ తీసుకుంటాము. ఎంత క్లాత్ ఉందో అంత పెట్టేసి స్టిచ్ చేస్తే అదేమవుతుందంటే నెక్కు పెద్దగా అయిపోతుంది. అట్లా రాకుండా కరెక్ట్గా మనం పైపింగ్ థ్రెడ్ క్లాత్ కూడా కటింగ్ చేసేసుకోవాలి. పాదం ఖర్చు ఉండేటట్టుగా చూసుకొని కట్ చేసేసుకుని ఇదిగోండి ఇప్పుడు ఇలా మనం నెక్కుకి లైనింగ్కి అటాచ్ చేయాలి. లైనింగ్కి నెక్ కట్ చేస్తాం కదా, ఆ నెక్ చుట్టూ చూడండి ఈ విధంగా ఇక్కడ మూల మీదకి వచ్చేసరికి చూడండి ఇక్కడ కటింగ్స్ పెట్టేసి ఇలా కొద్దిగా కట్ చేసుకోవాలి. పైపింగ్ థ్రెడ్ క్లాత్ని ఇలా తిరగడం కోసం అక్కడ కొద్దిగా కటింగ్ పెట్టి మళ్ళీ ఇలా తిప్పేసేసి థ్రెడ్ పక్కనే స్టిచ్ పడేలాగా వేసుకోవాలి. మీరు ఇన్విజిబుల్ పైపింగ్ అంటే లోడ్ పైపింగ్ వేయాలి అంటే కనుక ఇలానే స్టిచ్ వేసుకోవాలి. రౌండ్ నెక్ అయినా స్క్వేర్ నెక్ అయినా దేనికైనా సరే కానీ మనం లోడ్ పైపింగ్ వేయాలి అంటే కనుక ఇట్లా వేసుకోవాలి. థ్రెడ్ పక్కన స్టిచ్ పడాలి. ఇదిగోండి ఇది పాట్ నెక్కి వచ్చేసరికి మీరు సరిగ్గా గమనించండి. ఇక్కడికి వచ్చేసరికి దాన్ని కటింగ్ చేసి, కటింగ్ అంటే మొత్తం కట్ చేయకూడదు, థ్రెడ్ దగ్గరికి కట్ చేసి దాన్ని ఇలా పక్కకు తిప్పేసుకోవాలి. ఓకేనా? ఇలా మళ్ళీ థ్రెడ్ పక్కనే స్టిచ్ పడాలి. ఇక్కడ క్లాత్ పైపింగ్ క్లాత్ అయిపోయింది. కొంచెం క్లాత్ ముక్క ఇలా ఈ విధంగా అయితే ఫోల్డింగ్ వేసేసి రెండు కలిపి స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు కత్తిరితో ఘాట్స్ పెట్టాలి. అది మనం మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసిన తర్వాత ఘాట్స్ పెట్టాలి, ఇప్పుడు కాదు. లైనింగ్కి అటాచ్ చేసాము. ఇప్పుడు దీన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇలా రివర్స్లో వేసేసుకొని మళ్ళీ ముందు వేసిన స్టిచ్ మీద పడేలాగా వేసుకోవాలి. ఎందుకంటే ముందే వేసాం కాబట్టి ఆ స్టిచ్ కనపడుతుంది, దాని మీద ఇలా స్టిచ్ వేసుకోండి. చూడండి తిప్పేటప్పుడు పాదాన్ని పైకి లేపి 2-3 సార్లు స్టిచ్ వేసుకోవాలి. క్లాత్ని తిప్పుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఓకేనా? రెండు కూడా సేమ్ ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద రైట్ సైడ్ పెట్టేసేసి ఇది రివర్స్లో పెట్టేసుకొని లైనింగ్ని పైపింగ్ వేసిన క్లాత్ కింద ఉండాలి, పైన స్టిచ్ మీద పడేలాగా స్టిచ్ అంటే థ్రెడ్ పక్కన పడేలాగా వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. ఇది పైపింగ్, లోడ్ పైపింగ్ ఎలా వేసుకోవాలి, పాదాన్ని సెట్ చేసి ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది కూడా వీడియో మన ఛానల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు చూడండి, తెలియకపోతే కనుక. తర్వాత కట్ వర్క్ బ్లౌజెస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. ఓకేనా? ఇలా అయితే కట్ చేసేసుకొని చక్కగా నీట్గా చుట్టూ కూడా ఘాట్స్ పెట్టేసుకోవాలి. ఈ రౌండ్ నెక్లకి ఏ నెక్ అయినా సరే కానీ ఇక్కడ మనం ఘాట్స్ పెట్టుకుంటే రివర్స్లో వేసినప్పుడు క్లాత్ పైపింగ్ నెక్ నీట్గా తిరుగుతుంది.
ఇదిగోండి, ఇప్పుడు ఇట్లా రివర్స్లో వేసేసుకోవాలి. రివర్స్లో వేసుకొని ఇక్కడ పాట్ నెక్ దగ్గర ఇక్కడ మూల మీద వచ్చేసరికి ఏదన్నా స్క్రూతో కానీ లేదా సూత్తో కానీ దాన్ని బయటికి తీసుకురావాలి నీట్గా. అదిగోండి, ఈ కోణం వచ్చేలాగా వేసుకోవాలి. రౌండ్ చక్కగా తిరిగింది చూసారు కదా. ఈ విధంగా ఇలా రివర్స్లో వేసిన తర్వాత పైన మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. అది పైపింగ్ పక్కన వేసుకోవాలి, పైపింగ్ మీద పడకుండా నీట్గా బ్లౌజ్ పీస్ మీద పడేలాగా వేసుకోండి, బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఇలా నెక్ అంతా స్టిచ్ చేసిన తర్వాత దీన్ని లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్కి డాట్స్ వేసుకోవాలి. 2 పీసెస్ కదా, 2 పీసెస్కి ఇలా విడివిడిగా డాట్స్ అయితే షోల్డర్ మీద వచ్చేలాగా వేసేసుకోవాలి. ఇలా డాట్స్ వేసిన తర్వాత ఇప్పుడు దీనికి పైపింగ్ వేసుకోవాలి. పైపింగ్ అయితే పైపింగ్, లేదంటే ఉక్సులు పట్టి కాజాలు పట్టి, అంటే హెమ్మింగ్ లేకుండా పైపింగ్ అయితే వేసాము. అది చూడండి, ఇక్కడ ఉక్సులు పట్టి కాజాల పట్టి అయితే స్టిచ్ చేస్తున్నాడు. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి లైనింగ్ని స్టిచ్చింగ్ వేసుకోండి. ఇలా బ్యాక్ ఓపెన్ కాబట్టి నీట్గా వేసుకుంటే బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ఫినిషింగ్ నీట్గా ఇవ్వాలి అంటే కనుక మీరు ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్కే వేసుకోవాలి కాజాల పట్టీకి. ఇలా అయితే అటాచ్ చేసిన తర్వాత మిడిల్లోనికి మళ్ళీ ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ వేసుకోవాలి. చూడండి, ఇదిగో ఈ విధంగా నీట్గా చివరికి వచ్చేలాగా స్టిచ్ వేసుకోండి, నీట్గా ఉంటుంది. ఇప్పుడు మిడిల్లో ఇంకో స్టిచ్ వేయాలి. ఇప్పుడైతే ఉక్సులు పట్టి ఈ రెండు కలిపి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుని ఇప్పుడు ఉక్సులు పట్టీకి పోట్లీ బటన్స్ అటాచ్ చేయాలి.
చూడండి, ఇక్కడ నెక్కుకి కొంచెం దూరంలో పెట్టి స్టిచ్ చేసాం, కానీ ఉక్సులు పట్టీకి మాత్రం ఇక్కడ బ్యాక్ ఓపెన్ కదా, బ్యాక్ కాబట్టి నీట్గా ఉండాలని దగ్గర దగ్గరగా అయితే స్టిచ్చింగ్ వేయించాను. కొద్దిగా ఎక్కువ పోట్లీ బటన్స్ అయితే పెట్టేసి స్టిచ్ వేస్తున్నాడు చూడండి. ఇలా అయితే స్టిచ్ వేసుకోవాలి. వీటన్నిటిని ఇలా ఉక్సులు పట్టీకి అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ లైనింగ్ ముందు రెడీ చేసుకున్న లైనింగ్ ఉంది కదా, దాన్ని అటాచ్ చేయాలి. పైన పెట్టేసి ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఫోల్డింగ్ ఇటువైపు ఉండేలాగా పెట్టేసి అటువైపు ఓపెన్స్ ఉండేలాగా పెట్టేసేయాలి. మనం రివర్స్లో వేసినప్పుడు పైన ఒకే స్టిచ్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, నీట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు దీని మీద పైన మళ్ళీ స్టిచ్ వేసుకొని ఇలా లోపల వైపుకి ఫోల్డింగ్ చేసి ఫోల్డింగ్ మీద పైన స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, నీట్గా ఉంటుంది. చివరికి వేసుకుంటే ఫినిషింగ్ చాలా బాగా వస్తుందండి ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే. ఓకేనా? ఉక్సులు పట్టి కాజాల పట్టి ఎలా స్టిచ్చింగ్ చేయాలో అర్థమైంది కదా. ఇప్పుడైతే దీనికి పైపింగ్ కోసం అయితే ఇక్కడ క్లాత్ క్రాస్గా అయితే కటింగ్ చేసుకోవాలి. ఇందాక చెప్పాను కదండి, ఇలా మనం 1 ఇంచు 3/4 ఇంచు ఉండేలాంటి క్లాత్, వెడల్పు క్లాత్ కట్ చేసుకొని మిడిల్లో థ్రెడ్ పెట్టేసి ఫోల్డింగ్ వేసేసుకుంటే పైపింగ్ ఎలా వేసుకోవాలనేది అర్థమైంది కదా. అలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇలా పైపింగ్ థ్రెడ్ అయితే రెడీ అవుతుంది. దాన్ని ఇప్పుడు లైనింగ్ మీద పెట్టేసి మనం హెమ్మింగ్ పట్టీ అయితే తీసుకొని స్టిచ్ చేస్తాం నార్మల్ బ్లౌజెస్కి, అలానే దీని మీద పెట్టేసి స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇలా దీన్ని పైపింగ్ పట్టీ ఉంది కదా, అది కిందకి వచ్చేలాగా రివర్స్లో పెట్టేసి స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా అటాచ్ చేయాలన్నమాట. ఇక్కడ బ్యాక్ పార్ట్కి నడుముకి పైపింగు అండ్ హెమ్మింగ్ రెండు వస్తుందన్నమాట. చూడండి, ఇదిగోండి, ఇక్కడ ఇలా మళ్ళీ ఫోల్డింగ్ చేసి ఇలా స్టిచ్ వేసేసుకోవాలి లైనింగ్ని. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు పైన మళ్ళీ మనం పైపింగ్ మీద స్టిచ్ వేసుకుంటే నీట్గా ఉంటుంది. తర్వాత హెమ్మింగ్ చేయొచ్చు, చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది హెమ్మింగ్ చేయడానికి.
ఇలా స్టిచ్ అయితే వేసేసిన తర్వాత ఇప్పుడైతే బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు రెండు పీసెస్ కూడా అటాచ్ చేయాలి. ఇలా షోల్డర్స్ అటాచ్ చేసేయాలండి. ఇక్కడైతే కొంచెం వీడియో స్కిప్ అయింది. తర్వాత ఇప్పుడు పోట్లీ బటన్స్ హ్యాండ్స్కి స్టిచ్ చేయడం కోసం అయితే ఈ బ్లౌజ్ పీస్లో క్లాత్ అయితే తీసుకొని పోట్లీ బటన్స్ అయితే రెడీ చేసుకోవాలి. ఇది మ్యాచింగ్ అంటే నెక్కు వచ్చేసి గ్రీన్ వేసాను బార్డర్ కలరు, హ్యాండ్స్కి వచ్చేసి గ్రీన్ బార్డర్ వచ్చింది కదా, కాబట్టి నేనేం చేశానంటే బ్లౌజ్ పీస్లో పీసెస్ని పోట్లీ బటన్స్ ఇలా రెడీ చేశాను. ఇక్కడ డబల్ పాదంతోనే స్టిచ్చింగ్ చేపిస్తున్నాను చూడండి. ఇలా టూ సైడ్స్ హ్యాండ్తో మనం ఆ బటన్స్ పట్టుకొని స్టిచ్ వేస్తే కదలకుండా ఇట్లా ముడి వేసిన చోటే స్టిచ్చింగ్ పడుతుంది. స్ట్రైట్గా వేసుకోవాలి. చాలా ఈజీగా వస్తుందండి. అది కొంచెం స్టిచ్చింగ్ వచ్చిన వారికి అయితే ఈజీగా ఉంటుంది. బిగినర్స్ అయితే సింగిల్ పాదాన్ని పెట్టేసి స్టిచ్ వేసుకోండి. ఇలా హ్యాండ్కి స్టిచ్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి మీకు ఫస్ట్ నెక్ చూపించాను కదా, సేమ్ అదే మెథడ్లో అయితే ఇక్కడ హ్యాండ్ కూడా రివర్స్లో వేసుకొని స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ వీడియో స్కిప్ అయింది, కొంచెం కస్టమర్ రావటం వల్ల నేను వీడియో ఆపేసి వెళ్ళాల్సి వచ్చింది, అందుకని ఇక్కడ వీడియో స్కిప్ అయిందండి. ఇదిగోండి, ఇలా హ్యాండ్స్ అయితే మనం రెడీ చేసిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని అటాచ్ చేయాలి. దీనికి సింపుల్గా చిన్న పఫ్ అయితే పెట్టేశాను. సింపుల్గా అయితే ఒక 4-5 ఫ్రిల్స్ అయితే వచ్చినాయి చూడండి. సింపుల్గా చిన్న చిన్నగా పెట్టేసి స్టిచ్ చేస్తున్నాడు. ఇట్లా రెండు కలిపి అటాచ్ చేసేయాలి. హ్యాండ్స్ అటాచ్ చేయాలి అంటే కనుక ఈ విధంగా మనం ఇదైతే పఫ్ కోసం అని చెప్పి స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేశాడు కదా. నార్మల్గా అయితే మిడిల్లో పెట్టి స్టార్ట్ చేస్తే అటు ఇటు రెండు సమానంగా వస్తుంది. ఓకేనా. ఇప్పుడు ఇది లెంత్ లూజ్ ఎంత ఉందనేది చెక్ చేస్తున్నాడు. లూజు ఎంత ఉందో అంత మార్కింగ్ వేసేసుకొని సైడ్ జాయింట్స్ వేసేసుకోవాలి. ఇక్కడ మీకు బ్లౌజెస్ స్టిచ్ చేసే వారికి అయితే అర్థమవుతుందండి. బ్యాక్ పార్ట్ ఎంత ఉందనేది ఆది బ్లౌజ్కి దానికి ఇక్కడ చెక్ చేసి మార్కింగ్ వేసి ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ వేసి రెండు కలిపి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇట్లా చూడండి, ఇక్కడ ఆర్మ్ లూజు చెక్ చేసుకొని మార్కింగ్ వేసుకోవాలి.
ఇక్కడ కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ వేసాను. అయినా సరే మనం బ్లౌజు స్టిచ్ వేసేటప్పుడు బ్లౌజ్ కూడా ఎంత వచ్చింది అనేది చెక్ చేసుకోవాలండి. ఇక్కడ ఆర్మ్ లూజ్ వచ్చేసి 7 ఇంచెస్. ఇది చాలా చిన్న సైజు బ్లౌజు, 23 ఇంచెస్ సైజు బ్లౌజ్ ఇది. 23.5 వచ్చిందండి. అదైతే ఆర్మ్ లూజు 7 ఇంచెస్. ఇక్కడ హ్యాండ్ లూజు 4.5 ఇంచెస్. ఇలా అయితే చెక్ చేసుకొని మా మెజర్మెంట్ బ్లౌజ్తో మెజర్ చేసుకుంటూ మార్కింగ్ వేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా పెట్టేసి మార్కింగ్ వేసేసి ఇలా లైన్గా స్టిచ్ వేసేసుకుంటే చాలా సింపుల్గా సైడ్ జాయింట్స్ అయితే అయిపోతుంది. ఓకేనా? ఈ విధంగా 2 సైడ్స్ అటు 3 ఇంచెస్ ఇటు 3 inches, 3 lines, sorry 3 lines 3 lines అయితే స్టిచ్చింగ్ వేసేసుకుంటే చాలా ఈజీగా సైడ్ జాయింట్స్ అయితే అయిపోతుంది. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిందండి. చూడండి, ఫ్రంట్ నెక్ వరకే పోట్లీ బటన్స్ పెట్టేశాను. బ్యాక్ పాట్ నెక్ పైపింగ్ ఇచ్చేసాను. బ్యాక్ ఓపెన్కి పోట్లీ బటన్స్, హ్యాండ్స్కి పోట్లీ బటన్స్. చాలా బాగా వచ్చింది, నీట్గా ఉంది, చాలా బాగుంది బ్లౌజ్ అయితే, లెహంగా మీద బ్లౌజు. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.